వెల్కమ్ టు స్టూడియో అండ్ తెలుగు తిరుమల శ్రీవారిని కర్ణాటక ప్రతిపక్ష నేత అశోక్ దర్శించుకున్నారు విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు లార్డ్ వెంకటేశ్వర इन एवरी थिंग हेल्थ एवरी टू कर्नाटक पीपल ई आलो ई के फैमिली बिकॉज दिसर्ड वेंकटेश्वर इज ग्रेट हिंदू टेपल सो एवरीबडी वॉन्ट्स टू दर्शन वेंकटेश्वर ई आलो केम फॉर दर्शन टू प्रे द गाड फॉर द कर्नाटक पीपल थैंक